నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఇందులో భాగంగా కువైట్లోని ప్రధాన రహదారులపైన కువైట్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ అధికారులు తనిఖీలు నిర్వహించారు. తెల్లవారుజామున నిర్వహించిన తనిఖీలలో కువైట్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్లోని వివిధ విభాగాల అధికారులు ఈ యొక్క తనిఖీలలో పాల్గొనడం జరిగింది. అలాగే చట్టపరమైన చర్యల కోసం 11 మంది వ్యక్తులను అరెస్టు చేశామని చెప్పి, కువైట్లో రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించిన 12 మంది ప్రవాసులను అదుపులోకి తీసుకోగా, ట్రాఫిక్ ఉల్లంఘనలకు సంబంధించి 41 వాహనాలను స్వాధీనం చేసుకున్నామని చెప్పి, అలాగే కొన్ని కేసులలో 3 వాహనాలను జప్తు చేశామని చెప్పి, అలాగే నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేస్తూ ఉన్న 4 డ్రైవర్లను అరెస్టు చేసి చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రిఫర్ చేశామని చెప్పి, అలాగే పరారీ కేసులో ఉన్న 9 మందిని అదుపులోకి తీసుకోగా, కువైట్ దేశవ్యాప్తంగా కువైట్లోని ప్రధాన రహదారుల్లో నిర్వహించిన తనిఖీలలో 1790 వివిధ ట్రాఫిక్ ఉల్లంఘనలు జారీ చేసినట్లు అధికారులు తెలియజేశారు. మరి మీ యొక్క ప్రాంతాలలో తనిఖీలు జరుగుతూ ఉన్నాయా లేదా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో బయట ట్యాక్సీ తోలుకునేవారు కానీ బయట పనులు చేసేవారు కానీ తనిఖీలు జరుగుతూ ఉన్న నేపథ్యంలో అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.